ఓం నమ శివాయ అందరికీ. యాక్చువల్గా ఇప్పుడు మనకు యూట్యూబ్లో datta parayanam చేయమని చెప్పేసి గాంగాపూర్కి వెళ్ళండి, datta parayanam చేయండి, 7 days అక్కడ దత్త విధానం పాటించండి అని చెప్పేసి యూట్యూబ్లో చాలామంది చెప్తున్నారు. కాకపోతే అక్కడ మనం ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ కూడా నేను ఇప్పుడు చెప్తాను. అండ్ వన్ మోర్ థింగ్, ఎట్లా చేయాలి క్లియర్ కట్గా చెప్తాను. దాని పద్ధతి నుంచి అక్కడ మనము ఏమేం చేయాలి, ఏ పద్ధతులు మనము ఫాలో అవ్వాలి, అండ్ పారాయణ ఎలా చేయాలి, భిక్షాటన ఎలా చేయాలి, ఏ టైంకి మనకు అక్కడ భిక్షం పెడతారు, మనం ఎక్కడ దిగాలి, and everything A to Z ప్రతి ఒక్కటి నేను క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మీరు గాంగాపూర్కి దిగిన తర్వాత మీరు పారాయణకు సంగమేశ్వర్కి వెళ్ళాలి. సంగమేశ్వర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఫస్ట్ మీరు ఒక బూరు తీయని కొబ్బరికాయ, పీస్ తీయని కొబ్బరికాయ, పీస్ తీయని కొబ్బరికాయ ఒకటి కొనుక్కోండి. 2 దీపాంతలు ఒకటి కొనుక్కోండి. అండ్ నూనె ఒకటి కొనుక్కోండి, ఒక నూనె సీసా దీపం ముట్టియడానికి. దాని తర్వాత ఒత్తులు ఒకటి కొనుక్కోండి. దాని తర్వాత ఒక అగ్గిపెట్ట కొనుక్కోండి. దాని తర్వాత చిన్న దత్త ఫోటో, దత్తాత్రేయ స్వాముల వారి ఫోటో కానీ నృసింహ సరస్వతి స్వాముల వారి ఫోటో కానీ ఏదన్నా ఉంటే అక్కడ కొనుక్కోండి. కొనుక్కున్న తర్వాత సంగమేశ్వర్కి మీరు మార్నింగ్ 4 o'clock 5 o'clock ఆ టైంకి విజిట్ అవ్వండి. అది ఎగ్జాక్ట్గా మీరు థర్స్డే రోజు అక్కడ ఉండేటట్టు ప్లాన్ చేసుకోండి. ఎగ్జాక్ట్గా థర్స్డే రోజు మీరు అక్కడ ఉండాలి. ఆ థర్స్డే రోజు మార్నింగ్ మీరు సంగంలో స్నానం చేసిన తర్వాత మీరు అక్కడ ఒక చిన్న పీఠం ఏదైతే ఖాళీ ఇవన్నీ కొనుక్కున్న తర్వాత ఒక చిన్న పీఠం వెతుక్కోవాలి. అక్కడ వేరే వాళ్ళ పీఠాలు కూడా ఉంటాయి. సో మీరు చూసుకోవాలి, మీకు ఖాళీ ఉన్న పీఠం కనబడుతుంది. మీరు సంగమేశ్వర చెట్టు దగ్గర, ఔదుంబర చెట్టు దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు జనరల్గా అక్కడ కనబడుతుంటాయి. ఏవైతే ఎంటీ ఉన్నాయో ఆ పీఠం మీరు సెలెక్ట్ చేసుకోండి. అండ్ అక్కడ ఏంటంటే ఎస్పెషల్లీ గోడ సైడ్ వెనకాల మీకు అన్నిటికంటే బ్యాక్ సైడ్ తీసుకోండి, మధ్యలో సెంటర్లో తీసుకోకండి. తీసుకుంటే కూడా దానివల్ల ఏం ప్రాబ్లమ్స్ నేను చెప్తాను. బ్యాక్ సైడ్ తీసుకోండి. బ్యాక్ సైడ్ అంటే వాల్కి, ఎందుకంటే వాల్ పక్కనే స్విచ్ బోర్డ్స్ ఉంటాయి. ఈవెన్ ఇన్ కేస్ ఒకవేళ మీ ఛార్జింగ్స్ ఫోన్ మొబైల్స్లలో ఛార్జింగ్ లేకపోయినా కూడా ఆ స్విచ్ బోర్డ్స్కి మీరు మీ పక్కనే ఛార్జింగ్ పెట్టుకొని మీరు ఇక్కడ పారాయణ చేసుకోవచ్చు. సో అట్లాంటి పీఠం ఒకటి వెతుక్కోండి. వెతుకున్న తర్వాత మంచిగా ఆ కొబ్బరికాయని ఆ పీస్ ఉంటుందా, ఆ పీస్ మన సైడ్ పెట్టుకోండి, మన సైడ్ తిప్పి పెట్టుకోండి, లేదంటే ఇట్లా పెట్టుకోండి హారిజంటల్గా పెట్టుకొని దత్త ఫోటో ఆ కొబ్బరికాయకి ఒరిగించండి. ఒరిగించిన తర్వాత మీ లెఫ్ట్ సైడ్లో ఒక దీపం వెలిగించుకోండి. లెఫ్ట్ సైడ్లో.
అయితే మీరు కొనుక్కునేటప్పుడు ఒక చిన్న నువ్వులది ఏదైనా చిన్న ప్రసాదం, నువ్వుల ప్రసాదం అన్నా ఏదన్నా మిశ్రీ అయినా సరే అక్కడ 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతాయి. అది తీసుకొచ్చి ఒక 3 or 4 అంటే మీ నోట్లో స్మెల్ రాకుండా అప్పుడప్పుడు ఒకటి నోట్లో వేసుకోవడానికి ప్రసాదం లాగా అది కొనుక్కొని ఆ దత్త ఫోటో కూడా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఫస్ట్ మీరు పీఠం మీద ఒక క్లాత్ అయితే వేయండి. ఆరెంజ్ క్లాత్ కానీ, ఎస్పెషల్లీ ఆరెంజ్ క్లాత్ ఒకటి కొనుక్కోండి, అక్కడే దొరుకుతాయి. లేదంటే ఇంట్లో ఏదైనా జాకెట్ బట్టలు కానీ జాకెట్ ముక్కలు కానీ కొత్తవి ఉంటే అవి తీసుకొని అక్కడ పరిచిన తర్వాత నేను చెప్పినట్టు కొబ్బరికాయ టెంకాయ పెట్టేసి అక్కడనే దత్త ఫోటో పెట్టేసి దానిపైనే మన పారాయణ ఏదైతే మనం గురు చరిత్ర చదవబోతున్నామో గురు చరిత్ర నార్మల్ సన్నవి తీసుకోకండి, తొందర తొందరగా కంప్లీట్ అయ్యేటట్టు మాత్రం ట్రై చేయకండి. మంచి లావు తీసుకోండి. లావుది అంటే ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్నది నేను చూపిస్తాను. సో ఇలాంటిది ఒకటి తీసుకోండి. ఈ మినిమం ఇంత ఉండాలి, సన్న సన్న బుక్స్ తీసుకోకండి. 7 days ఉండాలి అంటే కంపల్సరీ మీరు ఇలాంటి బుక్ మాత్రమే మీరు చదవగలుగుతారు 7 daysలో. అంటే ఇన్ కేస్ ఈ బుక్ మనము యాక్చువల్గా 1 day, 2 day, 3 daysలో కూడా కంప్లీట్ చేయొచ్చు. కానీ ఆ కథలు మనం చదివే కథలు మన మైండ్లో పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే మన మైండ్లో ఎంతవరకు కూర్చుంటున్నాయి, అసలు మనం దత్త గురించి ఏం నేర్చుకుంటున్నాము, ఆయన పద్ధతి విధానం కానీ, ఆయన ప్రేమలు కానీ, ఆయన చెప్పిన మన జీవన విధానం కానీ, ఇవన్నీ నేర్చుకోవాలి అంటే మీరు మినిమం 3 days పెట్టుకోండి. 3 to 7, 3 or 7 days. So 1 డేలో మాత్రం కంప్లీట్ చేసుకుందాము, ఇంటికి వెళ్ళిపోదాము అనే ప్రయత్నం మాత్రం చేయకండి. మినిమం 3 days ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. సో అక్కడ ఏంటంటే మీరు ఇది పీఠం మీద ఆరెంజ్ క్లాత్ వేసిన తర్వాత ఆ పీఠం మీద ఇది పెట్టుకోండి. పెట్టుకొని మీ పూజ సామాగ్రిలు ఏవైతే ఉన్నాయో దీపం వెలిగించుకోండి. దత్తని బాగా 108 టైమ్స్ ఒకసారి మన రుద్రాక్షణాలు ఉన్నా కూడా, లేదంటే కరుంగలి మాలలు ఉన్నా కూడా, లేదంటే మీ దగ్గర స్ఫటిక మాల ఉన్నా సరే, లేదంటే తులసి మాల ఉన్నా సరే, ఏ మాల అయినా పర్లేదు. మనకు భేదాలు ఈ భగవంతుడు ఆ భగవంతుడు అని కానీ పైనోడికి ఆ భేదాలు ఏముండవు. దత్త అంటేనే ముగ్గురు, ముగ్గురు కలిస్తేనే దత్త. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి 108 ప్రశాంతంగా కూర్చోండి. మీరు ఏ ప్రాబ్లమ్స్ లేవు, మీకు ఏ సమస్యలు లేవు, మీరు మంచి టెన్షన్ లేకుండా హాయిగా అక్కడ కూర్చోండి. కూర్చోండి 108 టైమ్స్ ఆయన చెట్టుని చూసుకుంటూ, అక్కడ ఎదురుగా ఆయన చెట్టు ఉంటుంది, ఆ చెట్టును చూసుకుంటూ 108 టైమ్స్ మీరు మంచిగా జపం చేయండి. కళ్ళు తెరిచి అయినా సరే, కళ్ళు మూసుకొని అయినా సరే, కానీ కళ్ళు తెరిచి ఆయనను చూస్తూ జపం చేస్తే ఆ ఫీల్ వేరుంటుంది. జపం చేయండి. 108 టైమ్స్ జపం చేసిన తర్వాత ఇంకా పారాయణ విధానము మీకు అక్కడ సెలెక్ట్ చేసుకోండి. మీరు 3 days ఉందాం అనుకుంటున్నారా, 7 days ఉందాం అనుకుంటున్నారా, ముందే సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీకు పారాయణ 7 డేస్కి అయితే ఎట్లా చదవాలి అనేది చూపిస్తాడు. 7 డేస్కి అయితే థర్స్డే నుంచి స్టార్ట్ చేసి వెనస్డే వరకు కంప్లీట్ అవ్వాలన్నమాట. 3 డేస్కి అంటే మీరు దీని ప్రకారం మీరు 3 డేస్కి ప్లాన్ చేసుకోండి. ఈ చార్ట్ ప్రకారము మీరు 3 డేస్కి ప్లాన్ చేసుకొని అక్కడ మీరు మార్నింగ్ ఎప్పుడు ఓపెన్ అవుతుంది, 4 o'clock open అవుతుంది. క్లోజింగ్ ఎప్పుడవుతుంది, 9 వరకు క్లోజింగ్ అవుతుంది. కంటిన్యూ మార్నింగ్ నుంచి 9 వరకు కూర్చొని కూడా మధ్యలో మధ్యలో మీరు రెస్ట్ తీసుకుంటూ కూడా పారాయణ చేసుకోవచ్చు. కానీ మీ దృష్టి మొత్తం ఎక్కడ ఉండాలి, దత్తపైనే ఉండాలి. అక్కడ నృసింహ సరస్వతి దేవుడు అంటే దత్తావతారం, దత్తకి మూడో అవతారం. సో ఆయన మీద మాత్రమే మీ కాన్సన్ట్రేషన్ ఉండాలి. మీకు అక్కడ పోయిన తర్వాత మీకు తిండి గురించి, భోజనం గురించి, రూమ్ గురించి ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. తిండి గురించి టెన్షన్ తీసుకోవద్దు. మీరు అక్కడ పారాయణ చేస్తూ ఉంటేనే మీకు అక్కడికి ఎవరైతే భక్తులు ఉంటారో మొక్కుకున్న వాళ్ళు, వాళ్ళు వచ్చి మీకు బిస్కెట్ ప్యాకెట్స్, లేదంటే ఉప్మాలు, లేదంటే టీస్, కాఫీస్ ఏదో మీ పీట మీద మీకు పెట్టిపోతారు. మిమ్మల్ని పిలవకుండానే వాళ్ళు అక్కడ పెట్టిపోతూ ఉంటారు. అంటే నార్మల్ జనాలు, నార్మల్ భక్తులు అక్కడ వచ్చిన వాళ్ళు పెట్టిపోతుంటారు. సో మీరు పారాయణ అట్లా స్టార్ట్ చేయండి. నెక్స్ట్ అక్కడ ఇన్ కేస్ ఒకవేళ నార్మల్ టైం, ఇప్పుడు పున్నమి రోజు, అమాస రోజు అంటే మీకు ఫుడ్ దొరికిపోతుంది, ఎవరో ఒకరు పెడతారు. నార్మల్ డేస్లో కూడా పెడతారు. బట్ ఇన్ కేస్ ఒకవేళ పెట్టలేదు అనుకోండి, అక్కడ బ్యాక్ సైడ్లో శివాలయం ఉంటుంది. ఆ శివాలయం దగ్గర లేదంటే పక్కనే నృసింహ సరస్వతి టెంపుల్ ఉంటుంది ఇంకోటి. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు కిచిడి అన్నం పెడతారు. కిచిడి అన్నం ఎట్లా ఉన్నా తినండి, ఒక బుక్క, ఒక 2 బుక్కలు. బాగలేదు నేను హోటల్లో తింటా, ఇది మాత్రం పెట్టుకోకండి. భిక్ష పర్యటన చేయాలి అంటే మనం భిక్ష పర్యటనే చేయాలి. దత్త విధానం మనం పాటించాలి అంటే దత్త విధానం మాత్రమే పాటించాలి. మీరు అక్కడ డబ్బులు పెట్టుకొని ఏవి కొనొద్దు, ఏవి తినొద్దు. సో ఒకటి. ఇంకొక రెండోది ఏంటంటే మధ్యాహ్నం ఒకసారి పెడతారు ఆ ఫుడ్. మీరు భిక్ష ఒక ప్లేట్ కొనుక్కోవాలి, మీరే 5 రూపీస్ ప్లేట్ ఇస్తారా కొనుక్కోవాలి. ఇస్తారా కొనుక్కొని అక్కడ లైన్లో నిల్చొని మీరు భిక్ష పర్యటన చేసుకొని అక్కడ ఎట్లా ఉన్నా సరే ఫుడ్ తినండి. భోజనం, సో అక్కడ భోజనం ఎలా ఉన్నా సరే మీరు తినండి. నాకు హైజీనిక్ ఫుడ్ కావాలి అంటే మాత్రం అక్కడ దొరకదు. ఇంకోటి మూడో పద్ధతి ఏంటంటే మీరు మీ పారాయణ ఎప్పుడైతే స్టార్ట్ చేస్తారో అక్కడి నుంచి మీరు పాదరక్షలు వేసుకోవద్దు. అంటే షూస్ కానీ చెప్పులు కానీ మీరు మొత్తం లాస్ట్ పారాయణ మొత్తం అయిపోయే వరకు 7 డేస్ ఉన్నా 3 డేస్ ఉన్నా అప్పటి వరకు మీరు చెప్పులు వేసుకోకూడదు. ఆ 7 డేస్కి మీరు చెప్పులు ఎక్కడ వదిలిపెట్టినా కూడా అక్కడే ఉంటాయి చెప్పులు. మీరు వెళ్ళిన రోజు ఎక్కడైనా వదిలిపెట్టండి, మళ్ళీ 7 డేస్ తర్వాత పోయినా చెప్పులు అక్కడే ఉంటాయి, 3 డేస్ తర్వాత పోయినా చెప్పులు అక్కడే ఉంటాయి మ్యాక్సిమం అయితే. సో మీరు పారాయణ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే చెప్పులు ధరించుకోండి, తర్వాత ఇంటికి బయలుదేరండి.
ఇంకొకటి, మీకు అక్కడ సింగిల్ పర్సన్కి ఆశ్రమాలలో రూమ్స్ ఇవ్వరు, అసలు రూమ్స్ ఇవ్వరు, ఆశ్రమాలలో కూడా ఉండనివ్వరు. ఆశ్రమాలలో మినిమం 700 రూపీస్ నుంచి 1000 రూపీస్ సింగిల్ పర్సన్కి మనం అంత బేర్ చేయడము 7 డేస్కి అంటే 7000 అయిపోతుంది. కాబట్టి నేను ఒక బెస్ట్ ఆప్షన్ చెప్తాను. సింగిల్ పర్సన్ అయితే, ఇద్దరు ఉంటే మాత్రం మంచిగా మీరు హాయిగా 1000 రూపీస్ రూమ్లో ఉండొచ్చు. లేదంటే రూమ్ తీసుకోకండి, ఆశ్రమంలో ఉండండి. రూమ్స్కి మాత్రం మీరు వెళ్ళకండి. రూమ్స్ ఎందుకంటే మంచిగా ఉండవు, నీట్గా ఉండవు. స్పెషల్లీ రూమ్స్లలో చాలా క్రైమ్స్ జరుగుతుంటాయి. పిచ్చి పిచ్చి అలవాట్లు ఉన్న వాళ్ళందరూ అందులో రూమ్స్లోనే చేసుకుంటారు అక్కడ లోకల్ వాళ్ళు. కాబట్టి మీరు రూమ్స్లో ప్లాన్ చేయకుండా ఆశ్రమంలోనే చూసుకొని ఉండండి. ఇన్ కేస్ ఒకవేళ ఇద్దరు ఉంటే మాత్రం ఆశ్రమంలోనే ఫుడ్ దొరుకుతుంది మీరు ఆశ్రమంలో ఉంటే మాత్రం. కానీ సింగిల్ పర్సన్ ఉంటే మాత్రం మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మీరు పారాయణ చేసుకోండి. ఈవినింగ్ అక్కడికి వెళ్ళి ఫుడ్ తినండి, ఫుడ్ భిక్ష చేసుకోండి. భిక్ష చేసుకున్న తర్వాత అక్కడే శివాలయం దగ్గర హాయిగా పడుకోవచ్చు. ఒక చిన్న బ్లాంకెట్, మీరు నేల మీదే పడుకోవాలి, బ్లాంకెట్స్ తీసుకోవద్దు. సన్న బ్లాంకెట్ ఏదన్నా మీకు ఇబ్బందికరంగా అనిపిస్తే ఒక సన్న బ్లాంకెట్ కప్పుకోండి, దాని మీద పడుకోండి. కొద్దిగా అదే సేమ్ మనము దీక్షలో ఎట్లా ఉంటాం అట్లా ఉండాలి పారాయణ చేస్తే. కానీ ఈ పారాయణ చేసే మధ్యలో గ్యాప్లో మనకు కంపల్సరీ కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి. సో గుర్తుపెట్టుకోండి, మీరే గమనించుకోండి, కొన్ని అద్భుతాలు జరుగుతుంటాయి. స్టార్టింగ్లో కొంచెం దేవుడు కొంచెం మనకు పరీక్ష పెడతాడు. ఆ పరీక్ష చూసి మనకు భయపడి నేను వచ్చేస్తా ఇంటికి అని చెప్పేసి భయపడి రాకండి. మీకు తప్పకుండా ఒక 1 డే పరీక్ష అయితే పెడతాడు దత్తుడు. దాని తర్వాత మాత్రం మీకు ఏ ప్రాబ్లం రాదు. ప్రాబ్లమే కాకుండా అద్భుతాలు చూస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత కూడా మీరు నమ్ముతారో నమ్మరో, నేను మొన్న పారాయణ చేసి వచ్చిన తర్వాత నా బిజినెస్ ఎట్లా ఉందంటే భూమిలో ఉంది. భూమి అంటే అసలు మామూలుగా లేదు. ఇంకొకటి, నా ఈ యూట్యూబ్ ఛానల్ కూడా నేను అక్కడ థర్డ్ డే పారాయణ చేస్తున్నా. ఆల్మోస్ట్ నేను అక్కడ 3 డేస్ ఉన్నాను. ఎందుకంటే 7 డేస్కి ఆడ సింగిల్ పర్సన్కి చాలా ఇబ్బంది, నేను అదే చెప్పాను మీకు ఇందాక. సో 3 డేస్, థర్డ్ డే రోజు నేను ఎక్కడ పారాయణ చేస్తున్నా, ఇక్కడ నా యూట్యూబ్ ఛానల్ మానిటైజ్ అయ్యింది, మానిటైజేషన్ అయ్యింది. అంతలోపటనే నేను యాక్చువల్గా నా బిజినెస్ సిమ్ అక్కడ ఇంకో స్పెషల్ ఏంటంటే మీరు ఫోన్స్ ఎక్కువ వాడొద్దు, పోతే పోయింది. మనము డబ్బులు ఎన్నో సంపాదిస్తుంటాం, ఇంటికాడ ఉన్నప్పుడు ఈ టెన్షన్సే ఉంటాయి, ఫ్యామిలీ అని డబ్బులు అని చెప్పేసి. పోతే పోయింది. ఒక 3 డేస్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి, అవసరం ఉన్నప్పుడు ఫోన్ ఆన్ చేయండి, ఇంటికి ఒక ఫోన్ చేసి చెప్పండి నేను I'm fine అంతే, అంతవరకు ఓకే. సో లైఫ్ని ఒక్కసారన్నా బ్రతకండి శివ. నేను అదొకటే అడుగుతున్నా, అదొకటే చెప్తాను. లైఫ్ని ఒక్కసారన్నా అట్లా బతకండి. ఎంతసేపు డబ్బులు, డ్యూటీ, జాబ్, పొద్దున్న లేసి రాత్రి వరకు ఉరకడం, అప్పులు అప్పులు బాధ ఉన్నా కూడా మీరు అక్కడ పోయి రండి. నేను ఈ పారాయణ చేసే ముందు చాలా మందిని పిలిచిన, కానీ ఎవరు రాలే. ఎవరు చూడు నేను బిజీ లైఫ్, నాతో కాదు ఆ షెడ్యూల్. అడగండి, లీవ్స్ ఇయ్యరా ఆఫీస్లో, ఒక 3 days leave ఇయ్యరా, ఒక 7 days leave ఇయ్యరా. ట్రై చేయండి శివ, కంపల్సరీ మీ లైఫ్ మీ ఫ్యూచర్ బాగుండాలి అంటే మాత్రం ఆయన నమ్మండి, తొందరగా అవుతుంది రిజల్ట్, జెంటల్ రిజల్ట్ ఉంటుంది. మీరు వేలు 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 ఇప్పుడు ఎగ్జాంపుల్, చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఈరోజు చాలా మంది రాశులు చెప్తున్నారు. ఇవాళ ఉగాది కాబట్టి, by the way happy Ugadi అందరికీ. సో ఈ ఉగాది కాబట్టి ఇవాళ అందరూ రాశి ఫలాలు, పంచాంగాలు చెప్తుంటారు, రాశి ఫలాల గురించి చెప్తుంటారు. బేసిక్గా వీటి మీద డిపెండ్ అవ్వాలి. కానీ అది వాళ్ళు చెప్పినంత మాత్రాన నీ లైఫ్ అట్లనే ఉంటది అని మాత్రం నువ్వు ఫిక్స్ అయిపోకు. ఎందుకంటే నీ కర్మలను బట్టి నువ్వు బాధపడొచ్చు. ఇప్పుడు అక్కడ ఒక గురువు ఉన్నాడు, ఆ గురువు ఏం చెప్పిండు, ఏ ఫలానా మిథున రాశి సూపర్ ఉంది ఈ ఇయర్, ఫలానా మేష రాశి సూపర్ ఉంది ఈ ఇయర్ అని చెప్పొచ్చు. కానీ మీరు అక్కడ చేసిన కర్మలు ఉన్నాయి, మీరు చేసిన పాపాలు ఉన్నాయి, లేదంటే మీ పెద్దలు చేసిన పాపాలు ఉన్నాయి. ఆ పాపాల వల్ల నీకు పర్సనల్గా ఆయన ఏం చెప్పిండు, రాసి రాసి మొత్తం అందరికీ చెప్పిండు. కానీ నీ కర్మ గురించి, నీ పర్సనల్ కర్మ గురించి నువ్వు ఆయనకేం తెలుసు, తెలియదు. సో ఆయన నీ పర్సనల్ కర్మ బట్టి నీ తలరాత ఉంటుంది. అట్లా నేను వాటిని నమ్మొద్దు అని అనట్లే, నమ్మొచ్చు. కాకపోతే నీ పర్సనల్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. ఇన్ కేస్ ఒకవేళ ఒక గురువు ఏ చెలో ఈ ఫలానా వృశ్చిక రాశికి ఈ సంవత్సరం మొత్తం దరిద్రమే ఉంది, ఫలానా వృషభ రాశికి మొత్తం దరిద్రమే ఉంది అని చెప్పిండు అనుకోండి, అంత మాత్రాన నీకు దరిద్రం రాదు. ఫిక్స్ అయిపోకు దరిద్రం వచ్చేసింది అని. ఇట్లాంటివి చేయాలి, దేవుణ్ణి నమ్మాలి, దేవుడి దగ్గర పోవాలి. ఒక్క 1 వీక్ అబ్బా పెద్ద విషయం కాదు. 3 days పోనీ, 1 వీక్ కాకపోతే 3 days పెద్ద మ్యాటర్ కాదు. 3 days పోవడం. దేవుడి కోసం కొద్దిగా గడపండి, టైం ఇవ్వండి. నీకు అందరు చెప్తుంటారు, ఏ నువ్వు దేవుని దగ్గర తిరుగుతా నీ సంసారం ఏమవుతుంది, నీ పిల్ల, మనం చేసేదే మన పిల్లల కోసం, సంసారం కోసం. మన పిల్లలకి ఏమవుతుంది, పర్టికులర్ ఏజ్ వచ్చిన తర్వాత వాడు ఎట్లా బతకాలో వాడు అట్లా బతుకుతాడు. చదివించే బాధ్యత నీది, నువ్వు చదివిస్తున్నావు. సంసారం నడిచేది నడుస్తూనే ఉంటుంది. 3 రోజులల్లో నీ సంసారం ఏం కొట్టుకోబోదు, నీ సంసారం ఏమి తిరిగిపోదు, ఏమి విచ్చల విడిగా బతకలేరు, విడిపోలేరు 3 రోజులు దూరం అయినంత మాత్రం.
సో అది గుర్తుపెట్టుకోండి, ఒకసారి ప్లాన్ చేయండి. ఈ 3 డేస్ కానీ 7 డేస్ కానీ దత్తపారాయణకు వెళ్ళండి, భిక్షాటన చేయండి. అక్కడ ఉండే ప్రాబ్లమ్స్ కూడా నేను క్లియర్గా చెప్పిన. లాస్ట్ రోజు మీరు ఈ 3 డేస్ అయిపోయిన తర్వాత ఏదైతే మనం కొబ్బరికాయ మన పీఠం మీద పెట్టుకున్నామో ఆ పీఠం మీదకి వెళ్ళి ఆ కొబ్బరికాయ తీసుకొని మళ్ళీ సంగమేశ్వర్ దగ్గరికి వెళ్ళేసి కిందికి ఆ ఘాట్లోకి కిందికి వెళ్ళేసి అక్కడ సూర్యుడు ఉన్నాడు అనుకోండి, అప్పటికి సూర్య నమస్కారం చేసి మంచిగా మొక్కి నీ సంకల్పం ఏముందో మొక్కిన తర్వాత ఆ కొబ్బరికాయని వాటర్లో వదిలేసిన తర్వాత మళ్ళీ పైకి రండి. మళ్ళీ పైకి వచ్చిన తర్వాత ఒక 27 రౌండ్స్, ఒక 27 రౌండ్స్ అక్కడ ప్రదక్షిణలు చేయండి. 27 ప్రదక్షిణలు చేసిన తర్వాత అబ్బాయిలు అయితే సాష్టాంగ నమస్కారము ఆయనకు ఫేస్ చేసి, ఆయన ఫేస్ ఎట్టు ఉంటుంది, టువర్డ్స్ నదికి ఫేస్ చేసి ఉంటుంది ఆయన ఫేస్. సో మీరు అక్కడ సైడ్ కాలు పెట్టి ఆయన ఫేస్ సైడ్ సాష్టాంగ నమస్కారం చేయండి. అది అయిపోయిన తర్వాత మీరు అక్కడ నుంచి బయలుదేరిపోండి. బయలుదేరిన తర్వాత అక్కడే కొంతసేపు సంగమేశ్వర్లోనే ఇన్ కేస్ మీ టైంని చూసుకోండి. ఇన్ కేసు అక్కడ ఇదంతా అయ్యే వరకు మీకు నైట్ అయింది అనుకోండి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఒక నైట్ స్పెండ్ చేసి ఎర్లీ మార్నింగ్, లేదంటే మీరు జెంటల్గా ఎమ్మటే పచ్చి బట్టలు ఫస్ట్ సంగమేశ్వర్లో స్నానం చేయండి. అక్కడ మొత్తం అష్టతీర్థాలు ఉంటాయి, మీరు నడుచుకుంటూ వెళ్ళండి. అష్టతీర్థాలు నడుచుకుంటూ వెళ్ళి ఇదే పచ్చి బట్టల మీద ఘాట్ దిగండి, స్నానం చేయండి, మళ్ళీ ఘాట్ ఎక్కండి, మళ్ళీ నడుచుకుంటూ పోండి, మళ్ళీ ఇంకొక తీర్థం వస్తుంది, మళ్ళీ ఘాట్ దిగండి, మళ్ళీ స్నానం చేయండి, మళ్ళీ ఘాట్ ఎక్కండి, మళ్ళీ వెళ్ళండి. అట్లా ఎనిమిది అష్టతీర్థాలు ఉంటాయి. ఈ 8 అష్టతీర్థాలలో స్నానం చేయండి. జాబ్ కానీ మీకు అప్పుల బాధ కానీ లేదా ఫ్యామిలీ ఇష్యూస్ కానీ ఏదున్నా శివ తప్పకుండా డ్యామ్ షూర్గా పోతాయి. డ్యామ్ షూర్గా పోతాయి. మన మీద ఎవరన్నా అనవసరమైన ఇష్యూస్ మనకు రుద్దినా కూడా, అనవసరమైన దానివల్ల మనం ఇన్వాల్వ్ అయినా కూడా, అయినంత వరకు మనకు ఎవరైతే మనకు మన లైఫ్లో అవసరం లేదో వాళ్ళందరూ మనకు దూరం అవుతారు. ఎవరైతే మనల్ని ద్వేషించుకుంటున్నారో వాళ్ళందరూ మనకు ప్రేమగా దగ్గర అవుతారు. శివ నేను చెప్తున్నాను, దయచేసి ఇది ట్రై చేయండి. ఎవరికి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఇప్పుడు కాకపోయినా ఒక 1 ఇయర్ కాకపోయినా 2 ఇయర్స్లో అయినా సరే, 3 ఇయర్స్లో అయినా సరే ఇది ప్లాన్ చేయండి. మీ లైఫ్ అసలు లక్కీ డ్రాలో కోటి రూపాయలు ఎలా వస్తాయి, సో ఆ టైప్లో నువ్వు బతుకుతావు, నీ బ్రతుకు కూడా ఆ టైప్లో ఉంటుంది. మన వే ఆఫ్ లివింగ్ చేంజ్ అయిపోతుంది కంప్లీట్గా. అసలు ఎప్పుడు పలకరియనోడు కూడా మనల్ని పలకరిస్తాడు, ఆ రేంజ్లో పోతాం మనం.
గుర్తుపెట్టుకోండి. వెళ్ళండి. ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు ఒకసారి కింద కామెంట్లో చెప్పండి. అక్కడ ఏమైనా ప్రాబ్లమ్ ఉంటే నేను దానికి తగ్గట్టు నేను మీకు డెఫినెట్గా హెల్ప్ చేస్తాను. అక్కడ మనకు కూడా మన వాళ్ళు ఉన్నారు. ఏదన్నా ఉంటే నేను ఈ 3 or 4 డేస్లో నేను కూడా అక్కడ కొంతమందిని కలిసిన, కొంతమంది మంచి మంచి వాళ్ళని కలవడం జరిగింది. వాళ్ళు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు. సో ఏదున్నా కూడా మీరు నాకు కామెంట్లో అడిగితే నేను డెఫినెట్గా ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇస్తాను. వెళ్ళండి శివ, మీ ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. Jai guru datta, ఓం నమ శివాయ్, హర హర మహాదేవ శంభో శంకర.